Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము మార్చి నెల 6వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మనకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా యోబు గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనంలో ఇలా వ్రాయబడినది: ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. అవును, మనము ఎన్నిక లేని వారము, ఎందుకు పనికిరాని వారము. అయినను దేవుడు జనమైన బహు జనమైనగా మనల్ని చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. బహుబలముగా బహు శక్తిమంతులుగా మనల్ని చేస్తానని దేవాది దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ వాక్యము మన హృదయంలో మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. గడిచిన దినములో మమ్మల్ని ఆరోగ్యంగా క్షేమంగా కాపాడి ఈ దినమందు నూతన దినమందు మమ్మలను సంరక్షించి ఉదయకాలంలో మమ్మల్ని లేపినందుకు మీకు వందనములు. మా యొక్క మాకు ఇచ్చిన మా యొక్క పనులను మేము చేసుకుని చుండగా మా యొక్క ఉద్యోగాలలో మా ప్రయాణాలలో మాకు తోడుగా నీడగా ఉండి ఎటువంటి ప్రమాదము ఎటువంటి శోధన మాకు కలగకుండా కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి నాయన. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈ యొక్క తల్లి గర్భము నుండి ఈరోజు రానై ఉన్నారు, వస్తున్నారు. ఆయన వారందరికీ ఆరోగ్యమును శక్తిని బలమును దయచేయండి. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారు కానీ, అలాగే వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహం రోజున చేసుకుంటున్న వారు కానీ, వారికి నూతన దయా కిరీటమును వారికి దయచేసి శక్తిని దయచేసి వారి కుటుంబంలో కలతలు లేకుండా వారికి శాంతి సమాధానమును వారికి దయచేసి వారికి తోడుగా నీడగా ఉండండి. వారి వెంట కృపాక్షేమములు వారు బ్రతుకుచున్న దినములన్నీ వెంట ఉండడానికి వారికి ఆ కృపను దయచేయండి ప్రభువా. అలాగే ఎంతోమంది బిడ్డలు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు, నూతన గృహం కట్టుకుంటున్నారు, అందులోకి వెళ్తున్నారు కూడా. వారు వెళ్ళి ఈ రోజున వెళ్తున్న వారు కానీ, అలాగే కట్టుకుంటున్న వారు కానీ, వారి కుటుంబం చుట్టూ మీ యొక్క దూతలను కంచెన వేసి పరిశుద్ధాత్మను వారి ఇంటిలో ఉంచి ఆయన ఆ పరిశుద్ధాత్మ ద్వారా అనేక మంది బిడ్డలు ఆ ఇంట్లో ప్రవేశించే ప్రతి ఒక్క బిడ్డ యేసు నామమున ఆ యొక్క పరిశుద్ధాత్మ పొందుకునేలాగున వారికి ఆ యొక్క శక్తిని, బలమును, జ్ఞానమును, ఆ యొక్క కుటుంబాలకు శాంతి సమాధానమును దయచేయండి తండ్రి. అలాగే తండ్రి, మా యొక్క ఉద్యోగాల నిమిత్తము ప్రయాసపడి ప్రయాణాలను వెళుచున్నాము, వస్తున్నాము తండ్రి. మాకు తోడుగా ఉండండి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు కానీ, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు కానీ, హాస్పిటల్లో చేస్తున్న బిడ్డలు కానీ, స్కూల్లో, అలాగే పోలీస్ స్టేషన్లో, అలాగే రాజకీయ కార్యాలయాలలో చేస్తున్న బిడ్డలు కానీ అందరికీ శాంతి సమాధానమును, కృపయు అలాగే సమాధానమును వారికి దయచేయండి నాయన. ఎంతోమంది బిడ్డలు ఈ రోజున మీ యొక్క పరదేశకు రానై ఉన్నారు, వస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఆదరణను, మరొక జీవితం ఉన్నదని వారు తెలుసుకుని వారు నిరీక్షించి ఆ యొక్క రక్షణ పొందడానికి వారికి ఆ యొక్క అటువంటి జ్ఞానము దయచేయండి. అలాగే మా మంత్రులను, ప్రధానమంత్రులను, మా రాష్ట్రపతులను, అలాగే మా సీఎంలను, అలాగే వార్డు మెంబర్లను, ప్రెసిడెంట్లను, గ్రామ పెద్దలను, చిన్నపిల్లలను, పెద్దవాళ్ళని అందరినీ ప్రేమతో కాపాడండి. మా సంఘాన్ని, మా సంఘస్థులను, మా సంఘ కాపర్లను, సండే స్కూల్ యూత్ బిడ్డలను అందరినీ, స్త్రీల సమాజం అందరినీ ప్రేమతో మీ యొక్క కృపలో కాచి కాపాడతారని, అందరికీ ఆరోగ్యం ఇస్తారని, త్వరలో రానయ్యున్న మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయమును కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనమును కలుగును గాక. ఆమేన్. Praise lord. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి, దైవ దీవెనలు పొందండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్, అలాగే నూతన యెరూషలేం యూట్యూబ్ ఛానల్, అలాగే ప్రేమధార అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మీ ప్రార్థన అవసరతలను మాకు తెలియజేయండి. టిక్ టాక్, షేర్ చాట్, ఫేస్బుక్, అలాగే ఇన్స్టాగ్రామ్ వీటిలో చేసిన పరిచర్యను మీరు సపోర్ట్ చేసి ఫాలో చేస్తారని, మీ కామెంట్స్ ద్వారా మీ ప్రార్థన అవసరం తెలియజేస్తారని ప్రభు పేరట మనం చేయుచున్నాను. ఆమేన్.